ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సంక్షేమాన్ని వివరిస్తూ ఆప్యాయంగా పలకరిస్తూ కలసపాడు మండలంలోని లింగారెడ్డిపల్లి పంచాయతీ పరిధిలో విశ్వనాథ్ రెడ్డి విస్తృత ప్రచారం. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థురాలు సుధమ్మకు ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని దూసుకుపోతున్నారు. గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలనను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. బద్వేల్ నియోజకవర్గం పరిధిలో కలసపాడు మండలంలోని లింగారెడ్డిపల్లి పంచాయతీ పరిధిలో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలోని ప్రజలకు సంక్షేమాన్ని వివరిస్తూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తున్న నల్లేరు విశ్వనాథ్ రెడ్డికి స్థానిక నాయకులు అడుగడుగున పూలతో నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా విశ్వనాథ్ రెడ్డి మాట్లాడారు. అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాల ధ్యేయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ పాల పాలన పరిపాలిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పరిధిలోని ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు భారీగా పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ న్యూస్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
పథకం.